పిల్లలు పుష్పమాలికలు చల్లి అత్తరు చల్లి మేడం గారు ఉన్న ప్లేస్ బీకామ్ గర్ల్స్కి వెళ్ళారు. మేడం గారు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. కోరుతున్నాము. వారు మేడం మేడం గారు అంటే హెచ్ఎం హెచ్ఎంగా ప్రమోషన్ తీసుకొని గవర్నమెంట్ హై స్కూల్ సున్నిపెంటకు వెళ్ళారు. ఈనాడు మేడం గారు మన స్కూల్కి వీడ్కోలు సమావేశంలో అతిథులుగా మనకు వచ్చారు.
ఆడ వస్తే ఆడ లేదక్క ప్లేస్.
తర్వాత సీనియర్ టీచర్ అయినటువంటి మన లెక్కల మాస్టర్ అయినటువంటి ప్రసాద్ రావు సార్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము. గట్టిగా మీ కరతాళ ధ్వనులతో సార్ గారికి స్వాగతం పలకాలి. నెక్స్ట్ తర్వాత ఆ, మీ అందరికి ఇష్టమైనటువంటి మేడం, అందరికి ఫోన్ ఇచ్చే మేడం ఎవరు మాట్లాడడానికి? ఫోన్ మాట్లాడడానికి ఇచ్చే మేడం ఎవరు? ఆ మన మాధవి మేడం గారిని ఆ స్టేజ్ పైకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాము. రండి మేడం, మీకు welcome. అమ్మాయిలు పుష్పమాలికలతో మేడం గారిని స్వాగతం పలకవలసిందిగా కోరుతున్నాము.
దీపిక జరుగు.
ఆశీస్సులు. ఫస్ట్ సిడాన్ మరి చక్కగా కూర్చోవాలా? సో ఈరోజు మనం ఏం చేస్తున్నామంటే ఈ స్కూల్ నుంచి ట్రాన్స్ఫర్ అయిన వెళ్ళిన టీచర్లకి ఏం చేస్తున్నాం, వాళ్ళకి వీడ్కోలు పలుకుతూ అదేవిధంగా ఇంకేం చేస్తున్నాం, కొత్తగా వచ్చారు అవునా?
ఏ తీస్తారా ఎవరో ఒకరు? వీడియోస్ తీస్తారా?
వాళ్ళని పిలవలే కదా మనకి, కొత్తగా వచ్చారు వాళ్ళని.
అన్నీ తీయాలి.
అదే. సో ఓకేనా?
అంటే పాట పాడేటప్పుడు.
సో మీకు దాదాపు నాలుగు సంవత్సరాలుగా వాళ్ళు పాఠాలు చెప్తుంటారు నాకు తెలిసి, అంతే కదా సార్? సో ఎయిట్ ఇయర్స్ ఉన్నారా? Eight years, maximum eight years కూడా మీకు పాఠాలు చెప్పి చాలా చక్కగా చెప్తున్నారు. ఎందుకంటే ఆ విషయం నాకు ఎట్లా తెలుసు అంటే, నేను రెండు వేల ఇరవై మూడులో వచ్చాను కదా, ఆ సందర్భంలో చూశాను అసలు ఎవరి పనులు వాళ్ళు చక్కగా చేసుకుంటూ వెళ్ళిపోయేవాళ్ళు.
వెరీ గుడ్ మా, చక్కని నృత్య ప్రదర్శన చూశారు కదా. నెక్స్ట్.
తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. రాజు పేద భేదం చూపని ఉపాధ్యాయులారా, రాజు పేద భేదం చూపని ఉపాధ్యాయులారా, ఎంత చెప్పినా తరగని మా త్యాగధనుల్లారా, తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. ఐదేళ్ల వయసులోన పలక బలపంతో మొదలు పయనం, అంచెలంచెలుగా మేమెదుగుతుంటే మురిసెను మీ హృదయం. ఆటపాటల్లో అండగుంటూ మము ప్రోత్సహిస్తుంటారు, అందలమెత్తుకు మేమెల్లుతుంటే పొంగిపోతుంటారు. ఎదిగే కొద్దీ ఒదిగుండాలని జీవిత సత్యాలను చెబుతూ, ఎదిగే కొద్దీ ఒదిగుండాలని జీవిత సత్యాలను చెబుతూ, కృషి ఉంటే మీరు ఋషులవుతారని నమ్మకం నూరిపోస్తారు. తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. గొప్ప గొప్ప మేధావులను ప్రపంచానికి అందిస్తారు, డాక్టరు కలెక్టరు ఇంజనీర్లకు మీరే పునాదులేస్తారు. తరమెల్లిపోతే సృష్టి చీకటని మరో టీచర్ను చేస్తారు. రేపటి తరము అంధకారంగా ఉండొద్దని ముందుంటారు. రాష్ట్రాన్నేలే సీఎం అయినా దేశాన్నేలే పిఎం అయినా, రాష్ట్రాన్నేలే సీఎం అయినా దేశాన్నేలే పిఎం అయినా, మీ నుండి విద్య నేర్చినోళ్ళయా ఒకనాటి మీ శిష్యులేనయ. తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. మీరిచ్చిందే జీవితం పచ్చ పెన్నుతో పెట్టే సంతకం, సమాజంలో ఈ గౌరవం పది మందిల గొప్పగా బతకటం. ఎట్ల తీరునో మీ రుణం ఏమిస్తే చెల్లునో మీ త్యాగం, మాటల్లో చెబితే సరితూగునా టీచర్ల గొప్పతనము. నింగి నేల ఉన్నన్నాళ్ళు మీ విద్య బోధనుండాలయ్యా, నింగి నేల ఉన్నన్నాళ్ళు మీ విద్య బోధ.